నేను పుట్టి పెరిగింది గుంటూరు జిల్లాలోనే బుర్రిపాలెం. కాకపోతే మేము వ్యాపారం నిమిత్తం నరసరావుపేటలో ఉన్నాం. ఆ ప్రాంతంలో నేను చదువుకున్నాను కాబట్టి నాకు కొంచెం అనుభవాలు ఎక్కువ అక్కడ. నేను ఎన్ఆర్ఐ అంటే నా రక్తంలోనే ఇండియా ఉంది అని గుర్తుపెట్టుకోండి. నాకు దేవుడు అతి తక్కువ వయసులో ప్రపంచంలో ఎక్కువ మందికి రానటువంటి సక్సెస్ ని నాకు అందించాడు. కాబట్టి సక్సెస్ అనేది ఒక లెవెల్ వరకే దానికి వాల్యూ ఉంటుంది. ఒక దాని తర్వాత మీరు అంతకంటే ఎక్కువ తిన్నా షుగర్, బీపీలు వస్తాయి, దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి నన్ను ఇంత పెద్దవాడిని చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకి, ఎంతో మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. ఈ ఎన్ఆర్ఐలు అందరికీ కూడా ఈ రాష్ట్రం అన్నా ఈ దేశం అన్నా పిచ్చి. కాబట్టి ఎన్ఆర్ఐ అంటే ఏదో అనుకోవద్దు మీరు. మాకెవరికి రూపాయి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. మాకు కావాల్సిందల్లా ఏదో ఒకటి ఈ మమ్మల్ని పెంచిన ప్రాంతానికి చేయాలి అనుకోండి.